మీరే పండించారా?
పచ్చదనంతో పరవశించిపోతున్న ఎత్తైన కొండల మధ్యలోంచి చల్లని సాయంత్రం వేళ ఓ అందమైన గిరిజన గ్రామంలో కాసేపు ముచ్చట్లు పెట్టుకుందామని బయలుదేరాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాతో పాటుగా వచ్చేయండి. వచ్చే ముందు ఒక్క మాట, నా కోసం ఒక లైక్ చేసేయండి ప్లీజ్. మనం తినే అన్నం మన నోటి వరకు వస్తుంది అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందని చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. ఇక్కడ రైతు బిడ్డలందరూ కలిసి ఆ వరి గింజల్ని నూర్చి ఒక దగ్గర చేరుస్తున్నారు చూడండి. నగరీకరణ రోజు రోజుకి విస్తరిస్తూ ఉంటే పాతకాలం నాటి ఆనవాళ్ళు చెరిగిపోతుంటాయి కదా. అలా అంతరించిపోతున్న పాతకాలం నాటి జలమిచ్చే సంపద ఒకటి చూడండి, గడ్డితో ఎలా కూడుకుపోయిందో. పల్లెటూరైనా పట్టణమైనా కొత్త నీరు రావాలంటే పాత నీరు పోవాల్సిందేగా.
ఫ్రెండ్స్, వెనక కనిపిస్తుంది కదా విలేజ్. ఇప్పుడైతే మనం ఆ విలేజ్కి వెళ్ళబోతున్నాం.
ఇప్పుడు మనకు ఆ దూరంగా కొండల మధ్య కనిపిస్తున్న ఆ ఊరు పేరు బొంతువలస, అల్లూరి జిల్లాలోకి వస్తుంది. ఇప్పుడు మనం ఈ గ్రామంలోకి వెళ్ళాలంటే చిన్న కాలువ దాటాలి. ఇది ఈ కాలువ ఈ గ్రామానికి జీవనది లాంటిదన్నమాట. ఎంత సమ్మర్ అయినా సరే, ఎండలు ఎంత బాగా వచ్చినా నీరు అయితే ఇంకదు, ఎందుకంటే ఇది కొండల నుంచి వస్తుందన్నమాట ఊట నీరు. నేనైతే నా షూ తడవకుండా చక్కగా సేఫ్గా వచ్చేసాను. ఇక్కడ ఏదో కంచె పెట్టి ఉంచారనమాట. మెల్లగా వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, వ్యవసాయం చేయడం కోసం నేలను సిద్ధం చేసుకున్నారు. మరి ఏం పంట వేస్తారో తెలియదు కానీ ప్లే గ్రౌండ్ లాగా భలే ఉంది కదా. సాయంత్రం అవడంతో ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుకున్నట్టు గ్రామస్తులందరూ చేను పనులు ముగించుకొని ఇండ్లకు చేరుకొని ఎవరి పనుల్లో వారు బిజీ బిజీ అయిపోయారు. ఇప్పుడు మనం వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేసేద్దామా?
హాయ్ చెల్లి,
హాయ్.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
బాగున్నావా? చదువుకుంటున్నావా నువ్వు?
అవునక్క.
ఏ క్లాసు?
ఫిఫ్త్ అక్క.
ఫిఫ్తా?
అవును.
ఇప్పుడు ఫిఫ్త్కి వచ్చావా?
లేదక్క, సిక్స్త్.
ఇప్పుడు సిక్స్త్కి వచ్చావు కదా. ఏ ఊర్లో చదువుకుంటున్నావు?
కొయ్యూరు. కొయ్యూరు.
కొయ్యూరా? ఇదే ఊరు?
గుంతలస.
బొంతు వలస?
పెదవలస అంటుంది.
పెద్ద వలస? పెద్ద వలస మండలమా? కొయ్యూరు మండలమా?
పెదవలస మండలం.
పెద్ద వలస మండలం, బొంతు వలస కదా. సరే మరి.
ఈ ఊర్లో ఏ ఇల్లు చూసినా కానీ ఇలా రాయితో నిర్మించుకున్నారు, మధ్యలో మట్టి వేశారనమాట సిమెంట్కి బదులు. ఇదో స్పెషల్ అట్రాక్షన్ లాగా అనిపిస్తుంది కదా.
ఆరేస్తున్నావా చెల్లి? ఇప్పుడు ఇవి ఆడించడానికా?
కాదు, దంచనాకే.
మీరు దంచుకుంటారా బియ్యం?
కొద్దిగా అయితే దంచుకుంటాం, ఎక్కువ అయితే అప్పుడు మేము
ఇప్పుడు ఈ ధాన్యం మీరే పండించారా? మీరు మాట్లాడే భాష ఏంటమ్మా?
ఆ?
మీరు మాట్లాడే భాష ఏంటి?
మా బస్సవే, మా కుమి బస్స.
కుయ్యి. తెలుగు వచ్చామా మీకు? తెలుగు రాదా?
అలా మాట్లాడింది తెలుసుకుంటది కానీ అలా చెప్పుకోవడానికి
చెప్పడం రాదా?
రాదు మాకు.
ఆహా, భలే ఉంది మీ ఊరు, కొండ మీద చాలా బాగుంది. ఏం చెల్లి ఇది? నూకలన్నమా?
కాదు, సామలు సామలు.
సామలా? సామలు.
మేమే దంచాము.
ఆహా, ఇవన్నీ దంచుకొని ఇలా అన్నం వండుకుంటారా? మామూలు రైస్ అన్నం కూడా వండుకుంటారా మీరు ధాన్యంతో? బాగున్నాయి. కొనలేదా మీరు?
లేదు, మేమే పండించాము.
మీరే పండించారా? ఉన్నాయా మరి మీ దగ్గర కొనుక్కోవడానికి మేము?
కొనుక్కోవడానికి లేదు, తినడానికి చేసాము.
బాగుంది, మంచి ఆహారం.
మా ఆయన వాళ్ళ నానమ్మ.
బాబాయ్, మీ ఆయన వాళ్ళ నానమ్మ.
నానమ్మ.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నానమ్మకి?
మేము ఎక్కువ ఉంటాయి, ఒక వంద సంవత్సరాలు దాటే ఉంటుంది.
వంద సంవత్సరాలు దాటే ఉంటుందా?
వంద సంవత్సరాలు దాటే ఉంటుంది.
ఇప్పుడు నేను మాట్లాడింది అర్థమవుతుందా నానమ్మకి?
అర్థమవుతుంది అసలు.
అసలు ఆహా
ఒడిసా వాళ్ళు ఉండేటివారు ఇటు వచ్చారు అట, ఒడిసా ఉండేవారు తమ సొంత ఊరు ఒడిసా అట.
ఆహా కనబడతాయా? కళ్ళు కనబడతాయా?
ఒక్కటి పోయింది సంసారం, జబ్బు వచ్చి జబ్బు వచ్చి పోయిద్ది కన్ను.
పోయిన సంవత్సరం పోయిందా? కన్నీరు వస్తుందా?
కన్నీరు వస్తుంది, నీరు కారుతుంది
నీరు కారుతూ ఉంటుంది అలాగా ఎప్పుడు? ఆహా. నేను మాట్లాడింది అర్థమవుతుంది కానీ
ఎక్కువ. అర్థమవుతుందిలే.
అవి ఎన్ని సంవత్సరాలు అమ్మమ్మ మీ?
ఏదో చెప్పుకోవడానికి తెలియదక్క, చెప్పుకోవడానికి తెలియదు, తెలియదు.
చెప్పుకోవడానికి తెలియదు కదా. మొత్తం మట్టితో అలికినట్టున్నారు ఇల్లు, చాలా బాగుంది. ఇదేం కూర అమ్మా? గుడ్లు కూర?
మామిడికాయలు టంకాలు వండిన
మామిడికాయలా? గూడు మామిడికాయలా ఇలా చేశారా? అబ్బా, ఇదేదో బాగున్నట్టుంది. నూరు రాయా?
అది కుప్ప ఉర్ర నూర్చి
వర నూరుకునే రాయి కదా, బాగుంది. కాళ్ళ దగ్గర నుంచి తెచ్చారా ఇవి? ఇది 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 ఆహా, బాగుంది.
కాలువ నుంచి తెస్తాము. ఆ కాలువకి వెళ్ళింది తేపోతే అక్కడికి తెస్తాము.
అంతేలే, అక్కడ దొరుకుతాయి మనకి.
వయసు మళ్ళిన ముసలివాళ్ళు చిన్నపిల్లలతో సమానం అంటారు కదా, నాకు ఈ మా అమ్మని చూస్తే అలాగే అనిపించింది. కళ్ళ కపటం తెలియని పసిపాప నవ్వులాగా అనిపిస్తుంది కదా.
అబ్బో, ఈ కుక్క. ఏం కూరలు? కూరలు అయిపోతున్నాయా?
ఏం కూర? పిచ్చి కూర అంటు అంటారు ఆ కూర వండుతుంది.
ఆకుకూరలా? ఉండవే నువ్వు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి మీరు?
నేను ఊరు కాదు, చుట్టాలు వచ్చున్నాను కూతురు దగ్గర.
ఈ ఈ ఊరు కాదా? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
కొయ్యూరు నుంచి వచ్చున్నాను చుట్టాలు. ఇక్కడ ఇది నా కూతురు కదా.
కొయ్యూరా? ఆహా.
చేసి
పండగ ఏమైనా జరుగుతుంది ఇక్కడ ఈ ఊర్లో?
ఏం జరుగు జరుగుతున్నదా?
ఏం పండగ అంటే అది విటిం పండగ. ఏం పేరు మీ పేరు?
జ్యోతి.
ధాన్యం చేస్తారు, సోలు చేస్తారు.
మరి ఇప్పుడు ఏం పనులు చేస్తున్నారు?
ఇప్పుడు ఏం పని లేదు.
ఖాళీ ఇంకా? ఇంకా ఉన్నాయా పైకి ఇల్లులు? ఈయన ఇదేనే. ఆహా. మరి అటుపక్క తీసుకెళ్తుంది ఆవిడ వాటర్. ఆహా, అటు ఇంకో ఇల్లు కడుతున్నారా? మళ్ళీ ఇంకోసారి దంచాలి వీటిని వీటిని. ఆహా.
అదే
అబ్బో.
ఇలా దంచితే ఆ బువ్వ రుచి ఉంటుంది. మిల్లు కూడా మోస్తే కొద్దిగా రుచి లేదు.
దంచుకున్ననే బాగున్నాయి అంటారు.
దంచుకుంటే బాగుంటుంది.
ఆహా. ఎప్పుడు ఇలాగ దంచుకుంటారా? ఎప్పుడు ఆడించలేదా మిల్లు దగ్గర?
ఎప్పుడే
ఆహా. సరే అమ్మ, సరే.
సోళ్ళు కూడా.
సోళ్ళు కూడా ఇలాగే దంచుకుంటారా? పిండి మీరే చేసుకుంటారు. అబ్బో, మంచి పద్ధతి.
అదే పని చేసిన వాళ్ళు చేస్తారు కదా.
అవునవును అవును, మాలాంటి వాళ్ళు అయితే చేయలేం కానీ మీరు చేసుకుంటారు. ఏం పేరమ్మా మీది?
చేసుకుంటాము. సప్పాయి.
సొప్పాయా? ఆహా. సరే సరే అమ్మ, అయితే మంచి పని చేస్తున్నారు.
నమస్తే నాన్న, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
బాగానే ఉన్నామండి.
ఏదో పనికి వెళ్ళొచ్చినట్టున్నారు.
పనికి ఇక్కడే వెళ్ళానండి.
ఇది మీదేనా? ఏమేస్తున్నారు పొలం?
అక్కడ జొ జొన్నలు వేస్తామండి ఒక దగ్గర, ఒక దగ్గర సోలండి.
ఆ,
అలాగ ఏదో మనకి నచ్చింది మొత్తం. అంటే మనకి కూరగాయలు ఉన్నాయి కదా, కూరగాయలు కొద్దిగా వేస్తాము.
కూరగాయలు. ఆ.
అదే
అంటే ఇంకా మీరు బయటికి వెళ్ళి కొనుక్కోకుండా ఇక్కడే పండించుకుంటారా అన్నీనా?
లేదండి, పొలాలు ఉన్నాయి కానీ మేము మన ఇలా ఇప్పుడు ఈ వగేస్తారు కదా పసుపులు, చుట్టూ కంచానే ఉండాలా.
ఆ. ఆ, ఆ. ఆ. ఇప్పుడు అందుకనే ఒక్కొక్క పొలానికి ఒక్కొక్క పొలానికి కంచె పెడుతున్నారా?
అలాగా.
ఆహా. ఎన్ని ఎకరాలు ఉందండి మీకు?
మాకే పొలాలు ఒక ఎకరా ఉందండి.
ఒక ఎకరం. ఆహా. వరి వేస్తున్నారా మరి? వరి వరి వేస్తారా?
వేస్తాం.
ఆహా. ఎన్ని సంవత్సరాలు అవుతుంది నాన్న మీరు ఇక్కడికి వచ్చి?
ఇక్కడ వచ్చి ఎన్ని సంవత్సరం అంటే కొద్దిగా చెప్పలేనండి. నేను ఇంత ఉన్నాను, ఇక్కడ తీసుకొచ్చారు నాకే.
ఆహా, పదేళ్ళు ఉన్నప్పుడు అలా వచ్చారా? ఇంకా ఇంకంతకంటే తక్కువ వయసులో ఉన్నారా?
తక్కువ వయసే, చిన్న వయసు నేను
ఆహా, అప్పుడు అప్పటి నుంచి ఇంక ఇటే ఉన్నారు.
అయితే ఉన్నాను.
అసలు ఏ ఊరు మీది మామూలుగా?
మాది ఒడిశా అండి, మన కోరాపుట్టు జిల్లా ఒడిశా.
ఒరిస్సా.
మనకి మన నాన్నలు తీసుకొచ్చారు అలాగా.
ఆ. మరి మీకు ఒరిస్సా భాష వచ్చా?
ఒడిశా మన మొత్తం చిన్న వాళ్ళు మనకు తీసుకొచ్చేసారు కదా, మనకు రాదు భాష, అది
ఆ. అదే అదే అందుకే అడిగాను వచ్చా రాదని.
రాదు.
ఆహా,
తెలుగు మట్టుకు మొత్తం అన్నీ వస్తాయి కానీ ఒడియం రాదు, ఒడియా రాదు.
ఒడియా రాదు. ఆ. ఏం పేరు నాన్న మీది?
కిలో సంవత్సరం అండి మాది.
సన్యాసరావు. ఆహా. ఇంటి పేరు?
కిలో
కిలో. ఆహా. సరే అయితే బాగా పొలంలో కష్టపడి అలసిపోయినట్టున్నారు.
అలాగండి.
ఆ.
అంటే కొద్దిగా అలాగే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళాను కొద్దిగా, ఇది మబ్బు చేశాక ఎండకు పని చేయలేకపోతున్నాను, నాకు బాగలేదు కదా.
ఆ. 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 ఏమైందండి?
అంటే నాకే కొద్దిగా టీవీ లాంటివి వచ్చేసింది.
ఆహా. ఆ.
ఇప్పుడు మూడు నెలలు ఉన్నది, మూడు నెలలు కోర్సు వాడాను, ఆరు నెలలు వాడు వాడమంటున్నారు.
ఆ. ఆ. ఇంకా వాడాలి తప్పదు. ఏమన్నా అనుకుంటారా ఇలా తీస్తే?
ఏమనుకోలే.
భలే ఆడుతున్నారు. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే అమ్మ. బాగున్నాం బాగున్నాం.
ఏం పేరు మీది?
మల్లేష్.
మల్లేసు. ఈ ఆటకి అంతా మీరే కోచా?
అలా ఉన్నాను కొంచెం పిల్లలతో పాటు ఖాళీ ఉన్న బదులు ఆడుతాం కదా అనేసి కొంచెం ఇంట్రెస్ట్ వచ్చినట్టుగా ఆడుతున్నాం అనమాట.
ఆ. ఆ. ఆహా. మంచి ఎక్సర్సైజ్ కదన్న ఇది.
అదే అందుకనేసి కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది, పిల్లలతో పాటు ఆట నేర్పినట్టు ఉంటుంది అనేసి సరదాగా ఆడుతున్నాం అనమాట.
ఆ. సరదా సరదాగా ఉంటుంది. ఆహా.
ఆ, ఏంటన్నా మామూలుగా ప్రతిరోజు ఇలాగా ఆడుతూ ఉంటారా?
ఆ, ప్రతిరోజు ఆడుతుంటాం. అక్కడి నుంచి కొయ్యూరు నుంచి వస్తారు, ఆ తర్వాత మంప నుంచి రేవల నుంచి వస్తారు, ఆడుతారు. వీళ్ళతో పాటు ఆడుతుంటారు అనమాట.
ఆహా, టో ఆ, ఆహా. ఈ దీనికి ఏమైనా టోర్నమెంట్లు లాంటివి ఉంటాయా?
టోర్నమెంట్లు అంటే వాళ్ళు వస్తారు, మమ్మల్ని వాళ్ళ టోర్నమెంట్ కూడా కాస్తారు. వెయ్యి రెండు వేలు టోర్నమెంట్ ఆడతారు
ఆ, ఆహా, సరదాగా ఇంకా అలాగా మంచి ఎక్సర్సైజ్, అందరూ కలిసి ఉండడానికి కూడా బాగుంటుంది.
సరదాగా. అవునవును, ఆ, బాగుంటుందని
ఆ, ఆటలు పల్లెటూరులో ఆటలు ఏంటంటే అందరితో కలిసి ఉండడానికి ఒక మంచి అవకాశం. ఆ, పది మందితో కలవడం ఇదంతా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి వస్తాయి కదా.
అవకాశం ఉంటుంది. కలవడం అదే. అవునవును అవునవునవును,
అవును, బాగుందన్న మీ మీ ఆట బాగుంది.
బాగుంది ఆట.
నేను చాలా వీడియోలు తీసాను కానీ ఇలాగా ఆట ఆడేటప్పుడు ఎప్పుడు తీయలేదు.
ఆ, ఆ,
అంటే గబుక్కున అమ్మాయిని కదా, అంత తొందరగా వెళ్ళలేను కదా అనేసి.
ఆ. అవునవును అవునవునవును
ఆ, ఇగో ఈ తమ్ముడు తీసుకొచ్చాడు అనమాట. తమ్ముడు నీ పేరు?
అవును. రామ్.
రామ్.
ఉమ్.
బాగుంది.
ఇంటి పేరు.
Panggi manggu.
Oh, oh. Ini ini gak ada, ini gak ada sebab ini kena potron. Mak itu pe nang. Mak.
చూడ్డానికి ఇది కాయలాగే అనిపిస్తున్నా కానీ ఇది పండు చాలా బాగుంది టేస్ట్. ఇంకా నాకు ఇదిగో విలేజర్స్ ఇచ్చారు చక్కగా గిన్నెలో వేసి మామిడి పళ్ళు ఇచ్చారనమాట. దీన్ని బూడి మామిడి పళ్ళు అనేసి అంటాము. చూపిస్తాను ఒకసారి. ఇదిగో ఇంత బుడ్డి మామిడి పండు ఎప్పుడైనా తిన్నారా? ఇది భలే ఉంటుంది అసలు, ఆ, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పిల్లలు ఏమైనా ఉన్నారా? చల్లని వాసన వస్తున్నాయి మల్లెపూలు. సమ్మర్ అనగానే మనకి మల్లెపూలు బాగా, పల్లెటూరు అంటే మల్లెపూలు సాయంత్రం చక్కగా మంచి వాసన వస్తూ ఉంటాయి. ఇదొకటి విరజాజులు ఒకటి చాలా బాగుంటాయి. అయితే మల్లెపూలు పెట్టుకునే పెట్టుకోవడం అంటే స్టైల్ అనుకుంటారు చాలామంది, కానీ మల్లెపూలు పెట్టుకోవడం మెయిన్ రీజన్ ఏంటంటే మన తలలో ఉన్న వేడి అంతటి లాగేస్తుందంట.
అసలు ఎంత వాతావరణం, అసలు పల్లెటూరు వాతావరణం అంటేనే సూపర్. హర్రీ బర్రీ జీవితాల నుంచి కాసేపు రిలీఫ్గా అనిపిస్తుంది. వంట అయిపోయిందా చెల్లి?
అయిపోయింది అక్క.
ఏం కూరలు చేసావు?
అంటే తోటకూర వండాను అక్క.
తోటకూర వేసారా?
లేదక్క, అక్కడ వస్తుంది అక్క, అదే తనంతటగా ఊళ్ళో దొరుకుతుంది.
ఆహా. ఓహో, మనకి ఊర్లో దొరికేది అది కదా తోటకూర, అడవి తోటకూర లాంటిది. ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
గడ్డకి
గడ్డకా? ఆహా. గిన్నెలు తోముకోవడానికి వెళ్తున్నావా?
గిన్నెలు తోముతున్నా.
వర్షాలు వస్తున్నాయా? వస్తున్నాయా? ఆహా. కాలువ ఇది పెద్దది అవుతుందా? ఆహా, పెద్దది అవుతుంది, ఇంకా దాటడానికి ఉండదు అటువైపు.
వర్షం వస్తే పెద్దది అవుతుంది, ఉండదు.
ఇంక ఇటువైపు ఉండిపోతారనమాట. ఈ పల్లెటూరు ఎంత బాగుందో చూసారు కదా. అసలు చుట్టూర కొండలు, మధ్యలో విలేజ్. ఈ విలేజ్ కూడా మొత్తం ఇల్లులను ఒకసారి గమనించారా? రాళ్లతో కట్టున్నాయి, ఎటువంటి సిమెంట్ కానీ ఏమీ వాడలేదు, కేవలం రాళ్ళు మాత్రమే ఉన్నాయి. అండ్ ఎక్కువగా ఇక్కడ ఈవినింగ్ అయింది కదా, పశువులు, తర్వాత మేకలు, ఆవులు అన్నీ, ఇంకా ఊరంతా సందడి సందడిగా ఉంది. జనాలేమో వంటలు ఇప్పుడిప్పుడే చేలో పని నుంచి వచ్చినట్టున్నారు. అంటే వర్షాలు పడుతున్నాయి కదా, గ్రీనరీ స్టార్ట్ అయింది, అలాగే కొంచెం మట్టి కూడా మెత్తగా అయింది కాబట్టి మొత్తం పనులన్నీ చేసుకొని, చేలో పనులన్నీ చేసుకొని ఇంట్లోకి వచ్చి ఇంట్లో హడావిడి హడావిడిగా స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తున్నారు, వంట చేసేవాళ్ళు వంటలు చేస్తున్నారు. పిల్లలు కూడా ఎంతో అల్లరి అల్లరి చక్కగా ఎంతో ఉత్సాహంతో చక్కగా భలే ఆడుకుంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో నా చిన్నప్పుడు ఎప్పుడో మా ఊర్లో ఈ అట్మాస్ఫియర్ చూడడం జరిగింది. చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఆ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. అలాగే thank you అండి, thank you for watching. Visit again. Friends, ఈ ఊర్లో నాకు ఇంత టైం స్పెండ్ చేశాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఏ ఊర్లో కూడా ఇంత చీకటి పడే వరకు లేము. అలా ఆ ఊరు అట్మాస్ఫియర్ అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. ఆఖరికి నేను వెళ్ళిపోతూ ఉన్నాను. చెల్లి వాళ్ళేమో నాకు సెండ్ అప్ ఇవ్వడానికి వచ్చారు కదా.
అదే అక్క.
మళ్ళీ ఎప్పుడు రమ్మంటారు మీ ఊరు మరి?
అంటే మీరు ఎప్పుడు వస్తారో అప్పుడు రండి అక్క.
Thank you చెల్లి.
సరే అక్క.
సరే బాయ్, ఇక్కడ నుంచి వెళ్తాను.
సరే అక్క, బాయ్. సరే అక్క.
Okay bye, tata,
సరే అక్క, బాయ్.
bye bye.
Bye bye bye. నాకైతే ఈ ఊరు చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ వీలుంటే ఈ ఊరికి రావాలి, మళ్ళీ వీళ్ళతో టైం స్పెండ్ చేయాలి. అన్ఫార్చునేట్లీ నేనేం తీసుకురాలేదు. ఈసారి వచ్చేటప్పుడు ఈ ఊరికి ఏదైనా తీసుకురావాలి, అట్లీస్ట్ చిన్నపిల్లలకైనా సరే. ఓకే బాయ్ మరి.